ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడును నేనే. యెషయా నలభై ఆరవ అధ్యాయము నాలుగవ వచనము. పుట్టింది మొదలుకొని ప్రాణాత్మ దేహమును భద్రపరుస్తూ కాపాడుతున్న దేవునికి స్తోత్రములు. ముసలితనము వచ్చాక పిల్లలు తల్లిదండ్రులను మర్చిపోతారు. భార్య ప్రభావం ద్వారానో భర్త ఒత్తిడి ద్వారానో వృద్ధ తల్లిదండ్రులను వేరు స్థలములో లేక ఆశ్రయములో ఉంచుతారు. నవమాసాలు మోసి కనిన తల్లిని, కంటికి రెప్పగా చూసుకున్న తండ్రిని కడవరకు చూడరు. వారు చూపిన ప్రేమ అనురాగాలను మరిచిపోతారు. తల్లిదండ్రులను సన్మానించాలి. కనీసం వారిని సంతోషపెడుతూ కాస్త గంజిపోస్తే చాలు. అనాథలుగా మిగిలిన వృద్ధులకు వాగ్దానమిస్తున్నాడు దేవుడు. ముదిమి వచ్చు వరకు ఎత్తుకొనువాడు దేవుడు. ఆయన నమ్మదగిన దేవుడు, నిన్ను విడువడు. దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను ఆదరించునుగాక. ఆమేన్.
చిల్లనీయను నేను, నిన్ను కాపాడువాడు కునుకడు నిదురపో.